చతుష్షష్ట్యుపచారాఢ్య చతుష్షష్టి కళామయి మహాచతుష్షష్టి కోటి యోగిని గణసేవిత. వివరణ: చతుష్షష్ట్యుపచారాఢ్య 64 ఉపచారములు అనగా సేవలు కలిగినది. కల్పసూత్రమునందు పరశురాముడు 64 ఉపచారములను చెప్పెను. ఇవి దేవీ పూజయందు చేయబడును. చతుష్షష్టి కళామయి 64 కళలు స్వరూపముగా కలది లేదా 64 తంత్రములు ప్రధానముగా కలది. వామకేశ్వర తంత్రమునందు 64 తంత్రములు చెప్పబడినవి. మహాచతుష్షష్టి కోటి యోగిని గణసేవిత గొప్పవారైన 64 కోట్ల యోగిని గణములచే సేవించబడు తల్లి. వీరు మాత్రమే కాక చాముండేశ్వరితో కలిపి అష్టమాతృకలు. వీరి అంశలచే ఒక్కొక్కరికి ఎనమండుగురు చొప్పున అక్షోభ్యాది శక్తులు 64 మంది కలిగిరి. వీరికి యోగినులు అని పేరు. ఈ 64 మందికి ఒక్కొక్కరికి కోటి మంది చొప్పున 64 కోట్ల గణములు కలిగినవి. ఆ యోగిని గణములచే సేవించబడు తల్లి అని భావము.